ఇట్లా నా చేసేది మరి ఇంత గలీజ్గా NANI చేస్తారు. నేను Suicide చేసుకుంటే నేను చేసుకుంటా, ఎందుకంటే నాకు నచ్చలేదు అంతా. మళ్ళీ ఇంత లవ్ చేస్తాను మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేసుకోకు. 0% నేను రాసిస్తాను నీకు మాత్రం. మళ్ళీ ఇంత ఎఫెక్ట్ పెట్టి ఇంత లవ్ చేసి ఇంత కేర్ ఇచ్చి అమ్మాయి నాకు నీ జన్మలో మళ్ళీ ఇంకెవ్వరు రారు కూడా. బాయ్.
ఏకాంత వేళలో ఏకాంతి లేదురా.
కొంచెం కూడా లేని పర్సన్ నేను ఇంతగానం ఇష్టపడుతున్నా, ఇంతగానం లవ్ చేస్తున్నా అనిపిస్తుంది నాకు కూడా. అసలు దేనికో కూడా నాకు ఇంతగానం ఏం అర్థం అవ్వట్లేదు.
నేను ఊరు వెళ్ళిపోయినా, ఊర్లోనే ఉంటా, ఇంకెప్పుడు అక్కడికి రాను. నీకు నాకు మంచి.
ప్లీజ్ NANI అట్లా మా నాకు ఏడుపు వస్తుంది నిజం చెప్తున్నా. నేను ఈ రోజు ఫుడ్ లేక 2 days అవుతుంది, అసలు తిండి లేదు పాలే. నాకు ఇంతగానం చేస్తుంటే కూడా ఎక్కడ అర్థమైతలేదు ఆయనకు మాత్రం. అసలు నేను తిండి సరిగ్గా తింటలేను, మా ఓళ్ళు తిడుతున్నారు. అసలు నాకు ఇదంతా ఏంటి చెప్పు అంటే, ఇంత ఫీలింగ్స్ ఇంత ఎమోషన్ గా ఉంది, ఇంత ఎఫెక్ట్ పెట్టింది దానికోసమేనా Nani? Hey guys, welcome to our channel Pranathi Official. So మీకు తెలిసిన విషయమే కదా, నానికి నాకైతే గొడవ అవుతుంది. సో ఈరోజు అసలు నిన్న మొత్తం అయితే మా కాల్స్ ఏం లిఫ్ట్ చేయలే, కాల్ బ్యాక్ లేదు, అసలు ఏమీ లేదు. సో మార్నింగ్ అయితే నేనైతే తనతో మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఇదంతా తను అసలు ఎంత చెప్పినా కూడా నీకు అర్థమవుతలేదా, నేను ఫ్రెండ్ లాగే ఉంటా అంటున్నా, నేను లవర్ లాగా ఉండను, నేను లవ్ చేయను అయితే అని చెప్పేసి అని అంటున్నాడు. సో మళ్ళీ ఒకసారి అయితే మాట్లాడితే నేను ఎట్లా మాట్లాడితే ఏం మాట్లాడితే తను కూడా ఏమంటాడో మీరు కూడా చూడండి. సో ఫస్ట్ అయితే దానికి ఒకసారి అయితే కాల్ చేద్దాం. నేనైతే ఏదో ఒక క్లారిటీ అయితే తీసుకుందాం అనుకుంటున్నా. సో ఎవరైనా కూడా ఒక ఫ్రెండ్ ప్లేస్ నుంచి లవర్ ప్లేస్కి వెళ్తారు కానీ లవర్గా ఊహించుకొని మళ్ళీ ఫ్రెండ్ ప్లేస్కి అయితే రాలేం కదా. సో అట్లా అనుకోనే నేను కూడా ఒక క్లారిటీ తెచ్చుకుందాం, తనకు కూడా ఒక క్లారిటీ అడుగుదామని చెప్పేసి అని అనుకుంటున్నా. సో తను ఎలా రియాక్ట్ అవుతాడో అసలు ఏమంటాడో చూద్దాం గైస్ మనం కూడా.
హలో.
హలో హలో
ఎవరు?
NANI, నేను ప్రణతి.
చెప్పు.
ఏమైంది ఇంకా అంటే మాట్లాడవు అంతేనా ఇంకా? ఏమైంది ఇంకా అంటే మాట్లాడవు అంతేనా ఇంకా?
నీ ప్రేమలో ఆరాధనై నే నిండుగా.
నీకు అసలు ఏమన్నా ఉందా చెప్పు.
అంటే దేనికి
అసలు నేను ఎవరు వీడియో ఎవరు తీయమన్నావు, ఎవరిని అడిగినావు? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? అసలు తీయడానికి అసలు నీకు ఎట్లా తీయాలనిపించింది? రైట్స్ లేకుండా అడగాలని ఒక 1% కూడా అనిపించలేదా నీకు?
అంటే నేను అడిగితే నువ్వు యాక్సెప్ట్ చేస్తుండేనా?
నేను యాక్సెప్ట్ చేసావు ప్రణతి?
మరి అందుకోసమే కదా నేను తెలియకుండా తీసుకుంది. అంటే ఏ లైఫ్లో ఏది జరిగినా ఒక లైక్ ఒక మెమొరబుల్గా ఉండాలి. మనం ఆల్రెడీ నేను ఇంట్రడ్యూస్ చేయడం స్టార్ట్ చేసిన కాబట్టి సో ఏది జరిగినా ఇద్దరి మధ్యలో అది పెడదామని నేను ఫిక్స్ అయినా.
ఏమేం
అట్లానే చెప్పి నేను షూట్ చేసుకున్నా కానీ వేరే విధంగా అయితే కాదు.
ఏం జరుగుతుంది?
నాని ఎందుకు నువ్వు అట్లా అనుకుంటున్నావు?
నీ వల్ల నాతో తెలుగులో మాట్లాడతలేడు.
ఇగో నీకు ముందే చెప్పిన, ఇగో ఆ రోజు ఆయనకి నువ్వు బండి కొట్టిన దానికి తనకి కొంచెం రెస్పెక్ట్ ఇయ్యని దానికి ఆయనకి కోపం వచ్చింది అంతే.
ఇదంతా ఇదంతా కాని పని.
లేకపోతే ఆయన ఎవరితోనా బాగానే మాట్లాడితే అందరితో బాగానే ఉంటాడు.
ఆమె తప్పు ఒప్పుకుంటుంది. నేను వెళ్ళిపోయినా కదా, మీరు మంచిగా ఉండు, నేను రాని అక్కడికి. నేను ఊరు వెళ్ళిపోయినా, ఊర్లోనే ఉంటా, ఇంకెప్పుడు అక్కడికి రాను. ఊర్లోనే ఉంటా, ఇంకెప్పుడు అక్కడికి రాను.
సరే ఇప్పుడు ఒకటి అడుగుతా చెప్పు ప్లీజ్.
నేను ఏంటి
అంటే నువ్వేమనుకుంటున్నావు? అంటే నాతో నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు?
అని నేను క్యాజువల్గా అందరితో ఉన్నట్టు ఉందాం అనుకుంటున్నా.
అరే అట్లా ఎట్లా అవుతుంది? నువ్వు కావాలని చేస్తున్నావా?
ఎందుకు కాదు, కావాలి. నువ్వు ఒకటి చెప్పాలా?
అరే ఇప్పుడు నేను ఒక లవర్ గా నేను లవ్ చేసుకున్న పర్సన్, ఒక లవర్ గా ఊహించుకున్న పర్సన్, ఒక హస్బెండ్ లా విను నాని ప్లీజ్.
ఆల్మోస్ట్ 3 ఇయర్స్ అవుతుంది. చెప్పేది విను. చెయ్యకు చెయ్యకు, ఊహించుకోకరా. చెప్పాం.
ఒక హస్బెండ్ ప్లేస్ లో ఊహించుకుంది, ఒక లవర్ ప్లేస్ లో ఊహించుకుంది, లవ్ చేసుకున్న ఊహించుకుంది, మొత్తం ఫ్రెండ్ లా అసలు ఎట్లా చూసుకుంటారు నాని?
నేను కూడా ఇంకో 10 మందితో ఊహించుకుంటున్నా, వాళ్ళందరూ నన్ను లవ్ చేస్తారు అట్లా అంటే.
అందరికి ఎట్లా వస్తుంది నాని? అట్లా ఎట్లా మాట్లాడుతావు నువ్వు?
మరి నేను కూడా అదే చెప్తున్నా, నీకు వచ్చినప్పుడు నాకు రాలేదు, నేను ఏం చేయాలి చెప్పు?
నువ్వు మంచిగా ఉంటే నా అది గురించి మంచిగా ఆలోచిస్తేనే కదా వస్తది, లేకపోతే ఎందుకు రాదు?
ఆలోచించకు. నేను అరే 3 ఇయర్స్ నుంచి నన్ను ఏదో కూడా టిల్లు బాయ్ ఒక మాట కూడా అనలేదు.
అబ్బా పో నాని ప్లీజ్
బట్ నీ వల్ల నేను తిట్లు తిన్నా మొన్న.
ప్లీజ్ నాని అర్థం చేసుకో. ఎందుకు ఇట్లా చేస్తున్నావు? కావాలని చేస్తున్నావా?
అరే నీకేమన్నా అర్థమవుతుంది? నాకు ఇంట్రెస్ట్ లేదు లేదు లేదని చెప్తున్నా ఇప్పటికి కూడా.
అరే ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నాకు తెలియదు. అరే ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నాకు తెలియదు.
ఊపిరాగినా ఉసురు పోయినా వదిలిపోనని.
లవ్ you అంటున్నా, తెలియదు.
అరే నువ్వు లేనా, నీకు నాకు సెట్ కాదని 100 సార్లు చెప్తున్నా ప్రణతి, వద్దు ఇదంతా.
లేదు సెట్ లేదు, అట్లా మాట్లాడొద్దు.
నేను నీ వల్లనే టిల్లు బాయ్ దగ్గర
అయితది, నీకు ఇష్టం ఉంది, నీకు ఇష్టం ఉంది, కానీ నీకు కోపం ఉంది అంతే.
లేదు.
నీకు ఇష్టం ఉంది కానీ కోపం పడుతున్నావు అక్కడ వరకే.
అరే నాకు ఎట్లాంటి కోపం లేదు, ఎట్లాంటి ఇష్టం లేదు ప్లీజ్.
అబ్బా ప్లీజ్ నాని అట్లా అనకు.
పాసిబుల్ ఇంకోసారి టాపిక్ గురించి మాట్లాడద్దు.
లేదు నాకు తెలియదు ప్లీజ్.
అరే మొన్ననే కదా చీకటి చెప్పినట్టు చెప్పిన ఆ రోజు కూడా నీకు ఆ వీడియో ఎందుకు చూస్తున్నా నాకు అర్థమవుతలేదు నాకు ఇంతవరకు.
నేను అదే చెప్తున్నా కదా, వాళ్ళకి చూపిద్దామని ఇంటెన్షన్ ఉంటుంది తీసిన, లేకపోతే నేను ఇక్కడ బ్యాడ్ చేద్దామనా?
ఎవరికి చూపిద్దామని, ఎవరికి చూపిద్దామని నువ్వు చేసేది?
నేను యూట్యూబ్ లో పెట్టుకుందామని చెప్పేసి అని తీపిచ్చుకున్నా, దాంట్లో ఏముంది, తప్పేమన్నా ఉందా?
వద్దు, అయ్యే పని కాదు. ప్లీజ్ కొంచెం దూరం ఉండు. నీకు నాకు మంచి
ప్లీజ్ నాని, అట్లా మా నాకు ఏడుపు వస్తుంది నిజం చెప్తున్నా. ప్లీజ్ నాని, అట్లా మా నాకు ఏడుపు వస్తుంది నిజం చెప్తున్నా.
నీకు నాకు మంచి
నాని ప్లీజ్ నాని, ఒకటే అడుగుతా, ఇప్పుడు అసలు నీ మైండ్లో ఏమనిపిస్తుంది, అసలు ఏం రన్ అవుతుంది చెప్పు నాని ప్లీజ్.
అంటే టాపిక్ గురించి లైట్ తీసుకుంటావా? నీ వల్ల అందరూ ఒక చీప్ అని వస్తుంది అందరు నన్ను.
అరే లైట్ తీసుకోమంటే ఎట్లా కనిపిస్తున్నా నీ కళ్ళకి? లైట్ తీసుకోవడానికి అంటే ఇంత ఫీలింగ్స్, ఇంత ఎమోషన్ గా ఉంది, ఇంత ఎఫెక్ట్ పెట్టింది దానికోసమేనా నాని?
ఎందుకు పెడుతున్నావు, దేనికి పెడుతున్నావు, అన్నీ పెట్టాక నేను చెప్తున్నా.
నాకు ఇష్టం ఉంది కాబట్టి నేను పెడుతున్నా, నాకు ఇష్టం ఉంది
ప్లీజ్ ఇట్లాంటి మాటలు మాట్లాడకు నువ్వు. డాక్టర్ మళ్ళీ నువ్వే ఏడవాలి.
నాని. నిజంగా నువ్వు కావాలని చేస్తున్నావు లేకపోతే పేషెన్స్ సెట్ చేస్తున్నావు అస్సలు అర్థమవుతలేదు నాని నాకు మాత్రం.
నేను నీ పేషెన్స్
అంటే ఒక ఆడపిల్లని ఏడిపిస్తే నీకు మంచిగా అనిపిస్తుందా? నాకు అర్థమైతలేదు.
నీ నుండే నేనే నీకు సొంతం. నీ
పాసిబుల్ అంతా నాకు చెప్పకు ప్లీజ్, నేను వినదలుచుకోలేదు.
మరి నీకు కాకపోతే ఇంకెవరికి చెప్పాలి? నేను ఎవరికి చెప్పాలి?
ఎందుకు చెప్తున్నావు నాకు?
ఇంకా ఎవరికి చెప్పాలి చెప్పు, నువ్వు చెప్పు, ఎవరికి చెప్పాలి?
ఓ లవ్ అంటే టూ సైడ్ నుంచి ఉండాలి, నా సైడ్ నుంచి ఏం లేనప్పుడు నువ్వు దాన్ని పట్టుకొని ఏదేదో అంటున్నావు.
సర్లే పోనీరా, నేనే Suicide చేసుకుంటా తీ. నాకు అసలు ఇదంతా అయితలేదు, నాకు ఇదంతా అయితలేదు.
దేనికి Suicide?
నాకు నిజం చెప్తున్నా, నాకు ఘోరంగా నాకు నైట్ నిద్రలో ఉండట్లేదు నీ గురించి.
హలో, నేను చెప్పేది నాకు.
అసలు నేను తిండి సరిగ్గా తింటలేను, మా ఓళ్ళు తిడుతున్నారు.
హలో
అసలు నాకు ఇదంతా ఏంటి చెప్పు. అసలు నేను తిండి సరిగ్గా తింటలేను, మా ఓళ్ళు తిడుతున్నారు.
హలో,
అసలు నాకు ఇదంతా ఏంటి చెప్పు.
ఉండిపోతారా గుండె నీదే.
Suicide ఏంటి నాకు? ఆగు, నేను చెప్పేది విను.
అంతే నేను చేసుకుంటా, నేను Suicide చేసుకుంటా. ఎందుకంటే నేను
నేను చెప్పేది ఆగు, ఆగు, నేను చెప్పేది విను, చెప్పేది విను.
చెప్పు.
నేను నా మైండ్ చేసినా కూడా నేను బయటకు వచ్చినా, కొంచెం మా ఊరికి వచ్చినా, వచ్చిన తర్వాత నేను మాట్లాడతా.
నాకు తెలియదు నాని, కట్ చేయి, నాకు తెలియదు. నా అవన్నీ నాకేం వద్దు, కట్ చేయి. నాకు నేను Suicide చేసుకుంటే నేను చేసుకుంటా, ఎందుకంటే నాకు నచ్చలేదు అంతా.
నీకు చెప్తా, అరే నేను వచ్చి మాట్లాడతాను కదా, నేను వచ్చిన తర్వాత అరే.
నాకు కట్ చేయి, కట్ చేయరా పో. నిజం చెప్తున్నా, నాకు మాత్రం అసలు ఏం అర్థం అవ్వట్లేదు. గలీజ్ అంటే గలీజ్ అనిపిస్తుంది నాకే, గలీజ్ అంటే గలీజ్ అనిపిస్తుంది నాకే. నిజంగా నెత్తి నొప్పి వస్తుంది అసలు. ఇంత కొంచెం కూడా లేని పర్సన్ నేను ఇంతగానం ఇష్టపడుతున్నా, ఇంతగానం లవ్ చేస్తున్నా అనిపిస్తుంది నాకు కూడా. అసలు దేనికో కూడా నాకు ఇంతగానం ఏం అర్థం అవ్వట్లేదు.
ఏందిరా ఎందుకని అసలు కాల్ చేస్తున్నావు? కాల్ చేసిన అవసరం నీకు ఇష్టం లేదు, నువ్వు యాజ్ ఒక ఫ్రెండ్ లా చూడగలుగుతావు, నా ఫ్రెండ్ లా నేను అసలు చూడలేను, నా వల్ల కాదు.
అంటే నేను వస్తున్నా, వచ్చి మాట్లాడతాను అనుకున్నా, అయితే బయట చెప్తున్నా కదా.
విను, నువ్వు ఫ్రెండ్లా ఫ్రెండ్లా అంటున్నావు కదా, నేను ఫ్రెండ్లా ఉండలేను ఇప్పుడు కాదు, ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడైనా కూడా నేను ఫ్రెండ్లా ఉండలేను, ఆ ప్లేస్లో అసలు నేను ఊహించుకోలేను కూడా.
సరే సరే, ఓకే ఓకే ఓకే, నేను వచ్చి మాట్లాడతా అంటున్నా కదా, వెయిట్.
ఏంటి
నేను వచ్చేదాకా వెయిట్ చేయి, నేను వచ్చినాక నీకు క్లారిటీ అనేది ఇస్తాను.
ఏం మాట్లాడి ఏం క్లారిటీ ఇస్తావు నాని? ఏం మాట్లాడి ఏం క్లారిటీ ఇస్తావు?
నేను వస్తున్నా, నేను
ఇట్లా నా చేసేది మరి ఇంత గలీజ్గా నాని చేస్తారు, ఇట్లా నా చేసేది మరి ఇంత గలీజ్గా నాని చేస్తారు.
ரெண்டும் நீரிலே மீனை போல.
నేను అక్కడ లేనప్పుడు సంగతి అర్థం చేసుకో, బయట ఉన్నా. కావాలంటే నీకు నా లైవ్ లొకేషన్ పంపిస్తాను, వచ్చినాక మాట్లాడతా అంటున్నా కదా.
అదే పోనా, నాకు నిజంగా అసలు అయితలేదు, గలీజ్ అంటే నాకే గలీజ్ అనిపిస్తుంది.
అరే నేను చెప్పేది నువ్వు
కట్ చేయి. ఏమో కదా సార్ అసలు ఏం మాట్లాడుతుండో ఏందో అసలు నాకు కూడా అసలు ఎక్కడ అర్థమైతలే, గలీజ్ అనిపిస్తుంది. నేను ఈ రోజు ఫుడ్ లేక 2 days అవుతుంది, అసలు తిండి లేదు పాలే, నాకు ఇంతగానం చేస్తుంటే కూడా ఎక్కడ అర్థమైతలేదు ఆయనకు మాత్రం. ఇగో ఎన్నిసార్లు కాల్ చేస్తుండు కదా, మీకన్నా అర్థమవుతుందా కనీసం? అంటే ఆయనకి ఇష్టం లేకపోతే ఇదంతా చెయ్యడు కదా, మరి కావాలని చేస్తున్నాడో ఏందో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇంత అసలు ఇందుకనే కాల్ చేసుకుంటా ఉంది, ఇష్టం ఉంది, కాకపోతే మరి టిల్లు బాయ్కి భయపడుతుండా లేకపోతే మా పేరెంట్స్కి భయపడుతుండా ఏమైతుందో నాకైతే తెలియట్లేదు. కానీ ఇక ఫైనల్గా ఆయన ఏం చేస్తాడేమో నాకు అర్థం అవ్వట్లేదు. సో కాల్ అయితే లిఫ్ట్ చేస్తా ఒకసారి నేను. హలో
ఆ,
చెప్పు నాని.
ఏంది అంత ఎందుకు ఇట్లా
నువ్వు ఇగో నాకు వద్దు, ఇగో సరేనా, నీకు అసలు నాకు ఈ లవ్ వద్దు, ఏమొద్దు, ఈ ఫ్రెండ్షిప్ వద్దు, నాకు ఏది వద్దు సరేనా?
చెప్పేది
ఈ లవ్ వద్దు, ఏమొద్దు, ఈ ఫ్రెండ్షిప్ వద్దు, నాకు ఏది వద్దు సరేనా?
చెప్పేది
మౌనం చేసే గాయం మార్చలేదా సాగే.
నాకు ఇదంతా సెట్ అయ్యేటట్టు లేదు నాని.
నేను వచ్చి మాట్లాడతా.
ఇగో మళ్ళా నేను పోతే నీకు ఇదంతా వస్తుంది, మళ్ళా నాలాంటి పిల్ల వస్తుంది, మళ్ళా ఇంత లవ్ చేస్తాను మాత్రం నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేసుకోకు. 0% నేను రాసిస్తాను నీకు మాత్రం. మళ్ళీ ఇంత ఎఫెక్ట్ పెట్టి ఇంత లవ్ చేసి ఇంత కేర్ ఇచ్చి అమ్మాయి నీ జన్మలో మళ్ళీ ఇంకెవ్వరు రారు కూడా.
నేను సరే సరే చెప్పేది నేను ఫస్ట్ ఫస్ట్ నేను చెప్పేది నేను వచ్చేదాకా నువ్వు ఆగు, నేను వచ్చినాక క్లారిటీ ఇస్తా అంటున్నా కదా.
వద్దు నాని, అసలు అవన్నీ వినాల్సిన దాంట్లో లేదు. నేను చేసుకుంటేది నేను చేసుకుంటా, అప్పుడు నీకు అర్థమవుతుంది, అప్పుడు రియలైజ్ అవ్వు ఆ పిల్ల నిజంగానే లవ్ చేసింది, ఆ పిల్ల నిజంగానే ఆ పిల్లకి ఫీలింగ్స్ ఉన్నాయి నా మీద, నిజంగానే ఈ పిల్ల మొత్తం ఇదంతా చేస్తుందని అప్పుడు రియలైజ్ అవ్వు నువ్వు, సరేనా? బాయ్ బాయ్.
సరే నేను సరే నేను.
ఏకాంత వేళలో ఏకాంతి లేదురా.